పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేసిన ప్రతి ఆలోచన రైతుల బాగు కోసమేనని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం అడవి శ్రీరాంపూర్ గ్రామంలో గత బీఆర్ఎస్ సర్కార్లో ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన నాంసాని సమ్మయ్య అనే రైతు సాగు చేసిన ఆయిల్ ఫామ్ తొలి పంట దిగుబడిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారు రైతులను బాగు చేయాలని ఆలోచన చేసి ముందుగానే కరెంటును కడుపు నిండా ఇరవై నాలుగు గంటల కార్యక్రమాన్ని మొదలుపెట్టి రైతులకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని రెండో విడతగా తీసుకొని రైతులకు పెట్టుబడినిచ్చి అన్ని రంగాలలో ప్రోత్సహించాలని, రైతు రాజు ఉంటే తప్ప చెప్పిండ్రు నాయకులు కానీ చేయలేదని రైతులను అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్ళడానికి అనేక కార్యక్రమాలలో భాగంగా ఒక్కటే పంటకు పరిమితమయ్యే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు కనుక రైతు ఎప్పుడైతే పాడి పంట, కోడి, మేక, గొర్రె, బర్రె, ఆవు అనే చందంగా పంటలలో కూడా రకరకాల పంటలు వేస్తే ఒక పంట ఇబ్బంది పెట్టినా ఇంకో పంట ద్వారా రైతు ఏ ఎలాంటి ఇబ్బందులు పడకుండా గొప్పగా ముందుకెళ్ళిండనే ఒక ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ను కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించి వారు రైతులను అవేర్నెస్ చేయడంలో ఆ రోజు మేము బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు నాంసాని సమ్మయ్య గారు వారు ముందుకొచ్చి భయపడుతున్నటువంటి సందర్భాలలో నేను ఈ పంటను సాగు చేస్తానని ముందుకు రావడం జరిగింది. మూడు సంవత్సరాలలో దాదాపు ఇవాళ మనం పంటను తీసుకుంటా ఉన్నాం. ఇది ముప్పై ఐదు సంవత్సరాలు ఈ పంట వస్తుందని వారు శాస్త్రవేత్తలు, అధికారులు చెప్పారు కనుక ఇవాళ చాలా సంతోషం కలుగుతూ ఉన్నది. మేమే దీన్ని మొక్క వేసినాం, ఇవాళ పంట తీసుకోవడం ఈ ఇది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. కేసీఆర్ గారి ఆలోచనలు ఎంత గొప్పగా ఉంటాయో ఇవాళ వారు అధికారంలో లేకపోయినా కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని సంకల్పించిండో మనకు అర్థమవుతా ఉన్నది కనుక ఇవాళ కేసీఆర్ గారి ఓటమి తర్వాత రైతులు మళ్ళీ ఆకాశం వైపు చూసేటువంటి పరిస్థితులు, నీళ్లు లేవు, కరెంటు లేవు, పెట్టుబడి లేదు, పండించిన పంటను అసలు కొనే నాదుడు లేడు, కొన్న అనేక ఇబ్బందులు ఇవాళ పడతా ఉన్నారు కనుక మరి ఇప్పటికైనా ఈ సమాజం గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడున్నా కూడా ఈ ప్రజాస్వామ్యానికే వ్యతిరేకంగా ఆలోచిస్తారు వాళ్ళనేది మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇవాళ నాంసాని సమ్మయ్య గారు వారి రైతు వారికి మా చేతుల మీదుగా ఇవాళ ఆ ఆ ఫలాలను మళ్ళీ తీసుకోవడము, వారి కుటుంబం కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు, ఈ ఆయిల్ ఫామ్ ద్వారా వచ్చేటువంటి డబ్బుతోటి సస్యశ్యామలంగా ఉంటుందని, రైతులు ఒకటే పంట మీద ఆధారపడకుండా ఉండాలని, ఇటువంటి ప్రభుత్వాలు ఆలోచించేసి చెప్పేటువంటి విషయాలను గమనించాలని కూడా కోరుతూ కేసీఆర్ గారి ఆలోచనలకు మేము ఇక్కడ మంతిని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సమ్మయ్య గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ కింది మట్ట పోవుడేకా?
మట్ట పోతేనే అది మళ్ళీ బయటికి వెళ్తుంది కదా సార్.
గదే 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 కింది మట్ట పోవుడు.
దాని కాడ అలానే ఉంటుంది మట్టలు గెబ్బెల్ని.
ఇప్పుడు మీది ఉంటే ఇప్పుడు కాయలున్న.
కొంచెం ముందట కొంచెం ముందట
ఇట్లా ఇట్లా తొందర వస్తావు.
మీరు కూడా రండి.
మీరు జరుగురు.